Welcome to Top Double Nine News.
Gajuwaka motor workers association meeting Visakha జిల్లా గాజువాక నియోజకవర్గం గాజువాక మెకానిక్ సభ్యులందరూ ఈ రోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్ అనకాపల్లి జిల్లా కోడూరులో ఏపీఐఐసి ఆధ్వర్యంలో ఎంఎస్ఎం పార్క్ గురించి ప్లాట్లు వేశారు. కానీ ఆ ప్లాట్లు గతంలో పది సంవత్సరాల నుంచి మెకానిక్ కేటాయిస్తామని రాజకీయ నాయకులు ఏపీఐఐసి వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ ప్లాట్లు ఆన్లైన్ లో పెట్టి అమ్మకాలు జరుపుతున్నారు. కానీ మెకానిక్లందరూ కూడా ఏదైతే కోడూరులో ఏర్పాటు చేసిన ఏపీఐఐసి ప్లాట్లు కూడా మెకానిక్ అసోసియేషన్ కేటాయించాలని వాళ్ళందరూ కూడా శాసనసభ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుని అలాగే కలవడం జరిగింది.
మంగ అమరావతి వచ్చినట్లయితే ఈ సమస్యని సీఎం గారి దృష్టిలో పెట్టి మీ మెకానిక్లు అందరూ కూడా అక్కడ ఉండి ప్లాట్లన్నీ కూడా మీకే కేటాయించాలి, ఆ రేటు కూడా తగ్గించి మాట్లాడతానని మరి గౌరవనీయులు పల్లా శ్రీను గారు మనకు హామీ ఇచ్చారు. దాని సందర్భంగానే మేమందరం కూడా రేపు మేమందరం బయలుదేరి అమరావతి బయలుదేరి వెళ్తున్నాం. దయచేసి కూడా మేము కోరుకునేది ఏంటంటే ఏపీఐఐసీ వారిని కానీ ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుల్ని అందరం కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము నిర్ణయించుకునేది ఏంటంటే మేమంతా కూడా చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకొని పది మందికి ఉపాధి కల్పించే మెకానికులం. మేమందరం కూడా ఆ ఆ ఏ చేతి పని వృత్తి పనిచేసుకునే వాళ్ళం కాబట్టి దయచేసి అక్కడ ఉన్న ప్లాట్లని మాకు కేటాయించి మాకు న్యాయం చేస్తారని మేమందరం కూడా కోరి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ జరగని పక్షంలో మేమందరం కూడా పనులు మానేసి గాజువాక, విశాఖపట్నం, అనకాపల్లి, పెందుర్తి, లంకెలపాలెం ఈ షెడ్లన్నీ కూడా మూసేసి మేమందరం కూడా మన ఏపీఐఐసీ దగ్గర, కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము అందరూ కూడా మాకు శాంతియుతంగా మా యొక్క నిరసన తెలియజేస్తామని తెలియపరుస్తున్నాం.
ఆటోమొబైల్ టెక్లో వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి మా ఆటో నగర్ గురించి అని పద్నాలుగు పన్నెండు సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాము. దాన్ని పల్లా సీని గారు మాకు హామీ ఇచ్చారు. సీఎం గారి కాడ మీ ఆటో నగర్ కంపల్సరీ నేను చేస్తానని పల్లా సీని గారు మాట ఇచ్చారు.